హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు మనం ఒక ప్రత్యేక విశ్లేషణ చిన్నగా ఏంటంటే, గతంలో ఎన్నికలు ఎప్పుడైతే 2019లో మనకి ఎలక్షన్స్ అసెంబ్లీ జరిగినాయో, కేసీఆర్ గారు అప్పుడు ఒక 6 నెలల ముందు ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. తర్వాత మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ రావడం జరిగింది. కాబట్టి చాలామంది సుప్రసిద్ధ విశ్లేషకులు కానివ్వండి, లేదా సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, వారి అభిప్రాయం అనేది నేను ఏకీభవిస్తలేను. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో ఒక సీటు గెలుచుకున్న 2019 ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు గెలవగలిగింది, ఓట్ల షేరింగ్ శాతం పెంచుకున్నది అనేది ఒక అభిప్రాయం వాస్తవమైనప్పటికీ, మరి ఈ దాప ఎన్నికల్లో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు రావడము, ఊహించిన సీట్లలో అతిరథ మహారథులు అందరూ ఓడిపోవడము, రఘునందన్ రావు గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, మరి ఈ ఇట్లా చాలామంది పోటీకి సుముఖంగా బుర్ర నరసయ్య గౌడ్ కానీ, డికే అరుణ కానీ, కొండ విశ్వేశ్వరరెడ్డి కానీ, లేదనుకుంటే రాజగోపాల్ రెడ్డి అయితే ఏకంగా పార్టీ మారిపోయారు. వీళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబెట్టి వాళ్ళు కాంగ్రెస్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అది విఫలమైంది, వాళ్ళందరూ ముందుకు రాకపోవడం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి చరిష్మా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావితం చేస్తుందనేది చాలామంది విశ్లేషకులు అంటున్నారు. కానీ వాస్తవానికి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో ఓట్లు షేరింగ్ అనేది జరిగింది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో సీట్ల షేరింగ్ జరుగుతుంది అనేది విశ్లేషకులు అంచనాకు వస్తున్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే, రెండోసారి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత అప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు రావడము, ఆ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ తిరిగి అంత మెజారిటీ రావడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మహాకూటమి పేరుతో కాంగ్రెస్తో కలిసి, సిపిఐ, సిపిఎం అందరితో కలిసి వాళ్ళు పోటీ చేసి ఆయన ఏకచిత్రాధిపత్యంలో నడిపించడం అనేది ఈ తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేక బక్కోని మీదకి ఇంతమంది వస్తున్నారని కేసీఆర్ నినాదం అనేది బాగా పనిచేసి అప్పుడు వాళ్ళు గెలవడం జరిగింది. ఆ తర్వాత అనేది అటు కాంగ్రెస్, అటు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడము, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రెండోసారి రావడము తో కొంత సానుభూతి ప్రజల్లో కానీ ఒక సంఘీభావం కానీ నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ విషయంలో ఆ 4 సీట్లు గెలవడానికి దోహదం చేసింది. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు. ప్రజలు 2 టర్మ్లు బీఆర్ఎస్కి ఇచ్చి బీఆర్ఎస్ మీద ఎంత తీవ్ర వ్యతిరేకత అనేది ఆ పార్టీ ఎదుర్కొంటున్నది. టికెట్లు ఇస్తే కూడా పారిపోతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ కాంగ్రెస్ 100 రోజుల పరిపాలన, అటు రాహుల్ గాంధీ ఒక పాలన యాత్ర, ముఖ్యంగా న్యాయయాత్ర, మరోపక్క భారతీయ జనతా పార్టీకి ఈడీ, సిబిఐ అనేది వాళ్ళ జోబు సంస్థలుగా దుర్వినియోగం చేస్తున్నారు. ఈ ప్రజాస్వామిక దేశంలో ఈడీ, సిబిఐ ఈ భారతీయ జనతా పార్టీ దుర్వినియోగం చేస్తుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవము. ప్రత్యర్థుల మీదకి వాళ్ళు ఈడీని ఉసగొల్పడము, సిబిఐని ఉసగొల్పడము, దీని ద్వారా ప్రత్యర్థులు అనే వాళ్ళు లేకుండా ఒక నియంత, మొన్నటి వరకు ఒక తెలంగాణలో ఒక నియంత పాలన మనం చూసాం. ఈ దేశంలో కూడా ప్రస్తుతానికి ఒక నియంత పాలనేగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామిక దేశంలో నియంత పాలనను ప్రజలు కానీ మేధావులు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయరు. చట్టబద్ధంగా నీకు జరగవలసినవి రాజ్యాంగబద్ధ సంస్థలు ఉన్నాయి. న్యాయ వ్యవస్థ ఉంది, ఈడీ వ్యవస్థ ఉంది, సిబిఐ ఉంది, రాష్ట్రాల వారి ఇంటెలిజెన్స్ బ్యూరోస్ ఉంటాయి. ఈ వ్యవస్థలను పనిచేసుకునే అవకాశం అనేది పాలకులు కల్పించాలి, ఒక సత్సంప్రదాయం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఆ భారతీయ జనతా పార్టీలో ఎదిగినటువంటి సాంప్రదాయాన్ని చూస్తే అది జనసంఘ్ నుండి భారతీయ జనతా పార్టీకి రూపకర్తన చెందడానికి ఒక అటల్ బిహారీ వాజ్పేయి లాంటి వ్యక్తులు, ఒక ఎల్కే అద్వానీ గారి నేతలు, సుష్మా స్వరాజ్ గారు, ఇలాంటి అనేక మంది నేతల త్యాగం వల్ల ఆ పునాదుల, ఆ త్యాగ ఫలిత పునాదుల మీద ఈరోజు నిలబడ్డటువంటి పార్టీ అది దేశం కోసం. అది ఎవరు కూడా మనం కాదనము. కానీ బీజేపీ అనేది వన్ సైడ్ వాదంతోనే వాళ్ళు ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక నరేంద్ర మోడీ దేశాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాడు. ఈసారి కూడా ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా గెలుస్తా, ఇన్ని సీట్లు వస్తాయని మనం చెప్పడానికి అవకాశాలు లేవు. అప్పటి ఎన్నికల నేపథ్యం వేరు, ఇప్పటి ఎన్నికల నేపథ్యం వేరు. ఎందుకంటే యంగ్ డైనామిక్ లీడర్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి రూపంలో కాంగ్రెస్ పార్టీకి దొరకడము, వాళ్ళ మూట తగాదాలని పక్కన పెట్టి వాళ్ళు కలిసికట్టుగా పోవడము, మరి వాళ్ళలో కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని సందర్భాలలో ఇప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది, ఇటు అటు రెండు ప్రధాన పార్టీలు, జాతీయ పార్టీలు బీఆర్ఎస్ నుండి వలస వచ్చినటువంటి నాయకులనే ఎంపీ టికెట్లు ఇవ్వడం అనేది రెండు పార్టీలకు వేధిస్తున్నటువంటి సమస్య. ఇదే వాళ్ళని రెండు పార్టీలను కూడా కొంపముంచే అవకాశాలు ఉంటాయి తప్పకుండా. ఎందుకంటే ఇది నష్ట నివారణ చర్యలు రెండు పార్టీలు చేపట్టకుండా కనుక అతిరథ మహారథులు కూడా ఓడిపోయే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. ఈ రెండు పార్టీలు మైండ్ గేమ్స్ ఆడుతున్నప్పటికీ ప్రజల యొక్క మైండ్ గేమ్ ముందు వాళ్ళు ఎంత నిష్ఠాతులైనా కూడా వాళ్ళు ఓటమి పాలు కావాల్సిందే. ఎందుకంటే ప్రజలను మనం ఎవరిని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ చైతన్యవంతులుగానే ఉన్నారు. నా అంచనా ప్రకారం ఓట్లేసే ప్రతి ఒక్కరు కూడా ఈ తైలాలకు లేదా తైలాల కోసం అనుకోండి, లేదా సంక్షేమ పథకాల కోసం అనుకోండి, పార్టీకి అనుబంధంగా ఉండేవాళ్ళు 25 నుండి 35% వరకు ఉంటారు. ఈ ఈ ఈ షేరింగ్ శాతం అనేది గెలుపు ఓటమిలను డిసైడ్ చేయలేదు. వాళ్ళకి ఫ్యాక్టర్స్ కావాలి, నిరుద్యోగుల ఫ్యాక్టర్స్ కావాలి, ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ కావాలి, అభివృద్ధి ఫ్యాక్టర్స్ కావాలి. ఇవంతా కూడా చాలా ఉంటాయి. ఇంకా దేశ ఆర్థిక స్థితి ఉంటుంది, మన పాలకుల పనితీరు ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక 50 నుండి 60% ప్రభావితం అన్ని పార్టీలు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఒక ఫ్యాక్టర్ని, ఈ దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యం వేరు, రాష్ట్రంలో ఎలక్షన్స్ వేరు, మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వేరు. కాబట్టి ప్రజలకు సైలెంట్ మోడ్లో వాళ్ళు ఏ రకంగా ఇస్తారు, ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి చరిష్మా పనిచేస్తుంది, రామ్ మందిర్ భారతీయ జనతా పార్టీ నిలబెడుతుంది అనుకోవడానికి అవకాశం లేవు. అలాగే రేవంత్ రెడ్డి గారు ఇది మా రెఫరెండం, మేము 6 గ్యారంటీలలో అమలు చేసేసాము, మా ప్రతిభ కనబరిచాము, ఇది రెఫరెండం అంటున్నారు. కానీ ప్రజలు ఆలోచనలో పడ్డారు. వలసవాదులకు టికెట్లు ఇవ్వడం రెండు పార్టీలు కూడా అనేది ప్రజలు ఆలోచనలో పడ్డారు, మేధావి వర్గం ఆలోచనలో పడ్డది. కాబట్టి ఈసారి ఎలక్షన్స్ చాలా టఫ్గా ఉంటాయి. ధన ప్రభావం ఉంటుంది, మద్య ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఇరుపక్షాల వలసవాదులు కూడా ధనాన్ని నమ్ముకొని వాళ్ళు ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధపడి అన్నటువంటి వాళ్ళకే వాళ్ళు టికెట్లు ఇచ్చారు. కాబట్టి క్యాడర్లు మాత్రం ఆ జోష్ అనేది ఉండదు. కాబట్టి ఈ ప్రజలు కానీ, ఈ క్యాడర్స్ కానీ, పార్టీ క్యాడర్స్లో వాళ్ళు చైతన్యవంతంగానే ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది, ఉంటుంది, వేస్తారని మనం విశ్వసించాలి. ఎవరి అంచనాలు కూడా ఇక్కడ నెరవేరే అవకాశాలు మాకైతే కనబడతలేవు. ఖచ్చితంగా 14 సీట్లు గెలుస్తాం, 12 సీట్లు గెలుస్తాం, 8 సీట్లు గెలుస్తాం. చాలామంది అటు ఇటు రెండు పక్కల కూడా ఊదండలు ఓడిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు పార్టీలు జెండర్ మిస్టేక్ ఏంటంటే ఈ వలసవాదులను తీసుకోవడం ఒకటి, భారతీయ జనతా పార్టీ 1-2 స్లోగన్స్ మీద పోవడం, వీళ్ళు కూడా బలవంతులకు టికెట్లు వలసవాదులకు ఇవ్వడము చాలా చోట్ల, కొన్ని చోట్ల అంతర్గత విభేదాలు కూడా ఉన్నాయి. నగర కర్నూలు విషయం తీసుకుంటే సంపత్కి ఇవ్వకుండా మల్లు రవి గారికి ఇవ్వడం, ఖమ్మం టికెట్ భట్టి విక్రమార్క సీఎం గారి డిప్యూటీ సీఎం గారి సతీమణికి ఇప్పించుకోవాలని ఆయన ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ మన శ్రీనివాస్ రెడ్డి గారి తమ్మునికి ఇవ్వాల్సి రావడం, ఇవన్నీ కొంత డిస్టర్బెన్స్గానే అనేక పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంది. కాబట్టి అటు రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీల టగఫార్గా పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్ పార్టీ మాత్రం పతనం దిశలో ముందుకెళ్తుంది. అది ఏ రకంగా కూడా ప్రభావితం చేయలేదు. మరి ఈ బీఆర్ఎస్ క్యాడర్ ఓట్స్, ఎందుకంటే వాస్తవానికి ఈ బీఆర్ఎస్ క్యాడర్ అనేది ఫార్మేషన్ ఇట్లా భారతీయ జనతా పార్టీ క్యాడర్ ఉంటుందో, లేదా వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఓటు బ్యాంక్ కాంగ్రెస్ పార్టీకి ఎలా ఉంటుందో అలా బీఆర్ఎస్కి అలాంటి క్యాడర్ అనేది లేదు. వాస్తవానికి ఆ క్యాడర్ అంటే ఈ పార్టీకి అంత దుస్థితి వచ్చేది కాదు. వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు చేసేటి అన్ని అక్రమాలు చేశారు కాబట్టి ఈరోజు వాళ్ళు దాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రెండు జాతీయ పార్టీలు ఎలా ప్రతిభ కనబరుస్తాయి, ప్రజలు వాళ్ళని ఏ రకంగా ఆశీర్వాదిస్తారు అనేది చూస్తూ ఉండండి. మరో ఎపిసోడ్లో నేను దీని మీద ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ మీద పక్కా సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.